ఈ సందర్భం మీకు అందరికీ తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ కళ్ళకు నీళ్ళొచ్చి ఒక విలువైన సందర్భం. మాతృ ప్రేమ ఎంత గొప్పదో సాటి లోకానికి సాటి చెప్పిన గొప్ప సందర్భం. ఈ సందర్భం చదివిన ప్రతిసారి నేను ఏడ్చుకుంటూనే ఉంటాను ఆ తల్లి ప్రేమను చూసి. మహాగణురాలు రిస్ప. ఆ సందర్భం ఏంటో తెలుసా? కొడుకులు చచ్చిపోతే కొడుకును, ఇద్దరు కొడుకులను ఆడ ఆ ఊరు గవిని దగ్గర ఉరి తీసేస్తారు. సొంత కొడుకులు చచ్చిపోతే సుమారుగా నాలుగు నెలలు ఏం చేస్తుందో తెలుసా? ఆ శవాల మీద పక్షులు వాలకుండా, అడవి మృగాలు ఏవి వచ్చి వాటిని తినకుండా శవానికి కాపలా కాస్తుంది ఎవరు? కన్న తల్లి. నాలుగు నెలల ఆమె సందర్భం చదివినప్పుడల్లా కళ్ళకు నీళ్ళు వస్తుంటాయి. అసలు ఏం జరిగిందో తెలుసా? ఇక్కడ ఇక్కడ మనకు తెలిసిన సౌలు రాజు, ఇశ్రాయేలీల మొదటి రాజు ఒక ఆయన ఉంటాడు, ఆయనే సౌలు. సౌలు ఏం చేస్తాడంటే, అమోరీయులు అనుకుంటున్నాం, అమ్మోనీయులు అమోరి అమ్మోనీయులు అనుకుంటారు. వాళ్ళ మీద యుద్ధానికి పోతే మొత్తానికి అమ్మోనీయులను సమూల ధ్వంసం చేసేస్తారు. వాళ్ళలో కొంతమంది గిబియోనీయులు అని కొంతమంది మిగిలి ఉంటారు. ఇప్పుడు ఇశ్రాయేలులందరూ దేవుని పక్షాన నిలబడి ఆ గిబినియో గిబియోనీయులతో ప్రమాణపూర్వకంగా ఒక వాగ్దానం చేస్తారు. అయ్యా, మీరున్నది చాలా తక్కువ మంది, ఇక మా జీవితంలో మిమ్మల్ని ఎప్పటికీ చంపనే చంపం, లక్షణంగా మా మధ్యనే ఉండనని మాట ఇవ్వడం కాదు. యెహోవా సన్నిధానంలో వీళ్ళందరూ ఏం చేస్తారు? ప్రమాణం చేస్తారు. ఎవరికి? గిబియోనీయులకు. కానీ సౌలు ఏం చేస్తాడో తెలుసు? దేవుని సన్నిధానంలో చేసిన ప్రమాణాన్ని కూడా పక్కన పెట్టి గిబియోనీయులను దొరికిన వాళ్ళని దొరికినట్టు ఊచ కోత కోస్తుంటాడు. నమ్మి తన రాజ్యంలో ఉన్న వాళ్ళని నరక యాతన అనుభవించి చంపి పడేస్తుంటాడు. పాపం వాడు చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తాడు. పాపం వాళ్ళు నమ్మింటారు గిబియోనీయులు. నమ్మిన వాళ్ళని నమ్మక ద్రోహించి చాలా దారుణంగా చంపేస్తాడు. మొత్తానికి ఒకనొక టైంలో యుద్ధంలో సౌలు వాళ్ళ కుమారు యోనాతాను చచ్చిపోతారు. కొంతకాలం తర్వాత వీళ్ళు చేసిన ఈ ద్రోహానికి దేవుడు ఇజ్రాయెల్ మీద భయంకరమైన కరువు వస్తుంది. మూడు నెలలు మూడు సంవత్సరాలు తినడానికి తిండి కూడా లేకుండా భయంకరమైన కరువు అనుభవించుతారు. అంత కరువు అనుభవించంటే దావీదుకు అర్థమవుతుంది. ప్రార్థన చేస్తాడు, అయ్యా ఏటయ్యా ఎప్పుడూ లేని ఇంత భయంకరమైన కరువు వచ్చింది, కారణం ఏంటి ప్రభు అని అడిగితే అప్పుడు దేవుడు చెప్తాడు, గిబియోనీయులకు మీరు చేసిన ద్రోహం. నమ్మి వాళ్ళు మీ మధ్య ఉంటే ఎవరి సన్నిధానంలో వాళ్ళకు మాట ఇచ్చారు మీరు? నా సన్నిధానంలో మాట ఇచ్చే వాళ్ళ పట్ల మీరు ఇలా చేయొచ్చా? ఆ గిబియోనీయులకు మీరు చేసిన ద్రోహాన్ని బట్టే మూడు సంవత్సరాలు ఏమొచ్చిందట?
భయంకరమైన కరువు వచ్చింది. అయితే నువ్వు గిబియోనీయులతో సమాధాన పడిపో. దావీదు గిబియోనీయుల దగ్గరికి వెళ్తాడు. అయ్యా, నా రాజు నా వాళ్ళందరూ చేసింది తప్పే, మీరు మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి ఈ సమస్య నుండి గట్టెక్కించాలంటే మీ మనసు తృప్తి పడడానికి మేము ఏం చేయాలని బతిమాలుకుంటాడు ఎవరు? దావీదుగా. అప్పుడు ఆ గిబియోనీయులు అడిగిన మాట ఏంటో తెలుసా? మీరు మాకు చేసిన ద్రోహానికి ఇజ్రాయేలీలో ఎవడు మాకు ద్రోహం చేయలే, కాబట్టి ఇజ్రాయేలీలో ఏ ఒక్కడు చావాల్సిన అవసరము లేదు. ఇంకా చెప్పాలంటే మీ వెండి అక్కర్లే, మీ బంగారం అక్కర్లే, ఏ సౌలైతే మాకు ద్రోహం చేసి ఇంత కాడ మమ్మల్ని ఇంత ఊచకోత కోసాడో వాడి కుటుంబంలో మాకు ఏడు మందిని అప్పచెప్పండి, ఆ ఏడు మందిని మేము యెహోవా సన్నిధానంలోనే ఉరి తీసేస్తాం. ఒక ఒడంబడికకు వస్తారు. సరే అన్నట్టుగా ఏం చేస్తారో తెలుసా? దావీదు గారు ఏడు మందిని సౌలు వంశంలోని, ఇంకా చెప్పండి సౌలు కుమారుల్లోనే పట్టుకొని వచ్చి గిబియోనులకు అప్పచెప్తే ఆ ఏడు మందిని యెహోవా సన్నిధానంలో ఉరికమ్మని తీసి ఊరేసి ఏం చేస్తారు? చంపేస్తారు. ఆ ఏడు మందిలో ఇద్దరు కుమారులు ఎవరో తెలుసా? బా, సౌలుకు ఒక ఉపపత్ని ఉంటుందండి, ఒక భార్య. ఆమెకి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆ ఇద్దరు పిల్లలు కూడా ఆ ఉరికమ్మ మీద వేలాడుతూ ఉంటారు. వాళ్ళు ఆ ఉరికంబం మీద ఏలాడుతూ ఉంటే దావీదును ఏమనలేదు ఇవా. అలాగని తన కొడుకు ప్రాణాలు కూడా నిలబెట్టుకోలేకపోయింది. చచ్చిపోయారు, శవాలు అయిపోయారు. శవాల కోసం ఆమె పడుతున్న ప్రయాస ఎంతో తెలుసా? ఒక రోజు రెండు రోజులు కాదు. ఆ కొండ చివరనట గోనె పట్ట పరుచుకొని దాని మీద కూర్చొని పగలు ఆకాశ పక్షులు వచ్చి శవాల మీద ఎక్కడ వాళ్తాయని ఎలా తోలుతుంటుందో తెలుసా? వాలకుండా పక్షులను తోలుతుంటుంది. రాత్రి సింహాలు వస్తే లేకపోతే అడవి మృగాలు వచ్చాయనుకో వాటిని పోరాడి ఒక వీర వనితగా నిలబడింది. ఇక్కడ నేను రెండు ఆత్మీయమైన విషయాలు చెప్తాను, బాగా ఆలోచన చేయండి. చచ్చిపోయిన శవం కోసం చూసారా ఒక తల్లి తాపత్రయము? బిడ్డలు చచ్చిపోయారు, చచ్చిపోయిన ఇద్దరు బిడ్డల కోసము ఆ రిస్పా అనే తల్లి ఎంత తాపత్రయపడుతుంది. ఒక మాట ఓపెన్గా అనమాటమ్మా, మన బిడ్డలు కూడా ఏం బతికే ఉన్నారా? పాపముల చేత అపరాధముల చేత మన వాళ్ళు కూడా ఏమైపోయారో తెలుసా? చచ్చిపోయారు. సచ్చిన ఇద్దరు బిడ్డల కోసం ఆ తల్లి ఎంత తాపత్రయపడుతుంటే, చచ్చిపోయిన నీ బిడ్డల విషయంలో పాపంలో ఇంకా వాళ్ళ బ్రతుకులంతా దిగజారిపోతుంటే ఒక తల్లిగా మనము, ఒక తండ్రిగా, ఒక కుటుంబంలో బాధ్యత కలిగిన వాళ్ళగా మనం ఎలాంటి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాం చూసారా? ఆ తల్లిని చూస్తుంటే ఆ మనసు కకావికలం అయిపోతుంటుందండి. ఇంకా ఒక గొప్ప మాట ఏంటో తెలుసా? పగలు పక్షులు వాళకుండా కాపాడుకుంటూ వచ్చిందట శవాన్ని, అలాగే రాత్రి అడవి మృగాల నుండి కాపాడిందట. ఓపెన్గా ఒక మాట చెప్తా, జూలో అడవి మృగాలు ఉంటాయి. అడవి మృగాల మధ్య ఆహారం మాంసం అలా వేసి మాంసం తినకుండా వాడిని అడ్డగించుకోగలం మనము?
అడవి మృగాల మధ్య మాంసం వేసింటావు, అవి తినకుండా మధ్యలోకి వెళ్ళి ఆపగలవా మనము? కళ్ళ ముందర ఆహారం ఉంటే అడవి మృగాలను ఆపడం ఎవడి తడము కాదు. కానీ ఒక తల్లి రిస్పా ఏం చేస్తా ఉంది? కన్న కొడుకులను అడవి మృగాలు తింటాయని ప్రాణం అడ్డేసి అడవి మృగాలకు అడ్డంగా నిలబడిన వీర వనిత ఒక రిస్పా గారు. తన బిడ్డలను చూసారా ఎంత ప్రేమిస్తుందో? బతికినోళ్ళ కోసమా లేకపోతే చచ్చినోళ్ళన ఎంత ప్రేమిస్తుంది? చచ్చినోళ్ళ కోసం ఎంత ప్రయాసపడుతుంది. బతికి ఉన్న మన బిడ్డల కోసం చూసారా మనం ఏ ప్రయాస పడట్లే. అపవాదనే క్రూర మృగం వచ్చి అలా జీవితాలను నాశనం చేయకుండా అపవాదనే క్రూర మృగానికి నీ బిడ్డలకు మధ్య ఒక వీర వనితలాగా, ఒక రిస్పా తల్లిలాగా నువ్వు అడ్డంగా నిలబడి నీ బిడ్డల ప్రాణాన్ని కాపాడుకోవాలి. అప్పుడే మనము ఒక తల్లి అనిపించుకుంటాము, ఒక తండ్రి అనిపించుకుంటాము. ఎంత ప్రయాసపడుతుందో చూసిరా. కానీ ఇక్కడ క్రైస్తవులు అందరూ తప్పుటడుగు ఒక తప్పుటడుగు వేశారు. దాన్ని చెప్పి నేను మళ్ళీ ఒక సందర్భాన్ని చెప్పి నేను ముగిస్తానండి. క్రైస్తవులందరూ ఇక్కడ వేసిన ఒక తప్పుడు పని, ఒక తప్పుడు అడుగు పని అనకూడదు కానీ ఒక చిన్న మిస్టేక్. ఏ మిస్టేక్ తెలుసా? సౌలు చేసిన ఒక చిన్న పొరపాటుకు ఎవరు చచ్చిపోయారు? సౌలు చచ్చిపోయారా? ఆయన జనరేషన్లో ఏడు మంది చచ్చిపోయాడు. అప్పుడు నేను అనుకున్నాను, వీళ్ళందరూ చెబుతున్న మాట ఏంటో తెలుసా? ఎవడో చేసిన తప్పును బట్టి ఎవడో చచ్చిపోయాడు. అసలు దేవుడు కనికరం ఉందా? వీళ్ళు సపోర్టుగా చెబుతున్న మాట ఏంటో తెలుసా? సపోర్టుగా తండ్రుల దోషాను వాళ్ళ పిల్లల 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 తరానికి కూడా రప్పిస్తాను అంటున్నాడు. ఆ మాట చెప్పిన తర్వాత అందరూ దేవుణ్ణి ఒక రకంగా చూస్తున్నారు. ఈ మధ్య అన్యజనులు దేవుణ్ణి ఒక సైకో మాదిరి చూపించున్నారు తెలుసా? తండ్రులు చేసిన దోషాన్ని బట్టి ఏ తప్పు చేయని రిస్పా పిల్లలను ఏం చేశారట దేవుడు? దేవుడు గిబియోనీలకు దావీదు గారి ద్వారా అప్పచెప్పాడు. వాళ్ళని చంపుతున్నా కానీ భక్తిపరుడైన దావీదు చూస్తూనే ఉన్నాడు. భక్తిపరుడైన దావీదుకు దేవుడైన దేవుడు కూడా యెహోవా కూడా చూస్తూనే ఉన్నాడు. దేవుడు ఒక సైకో లెక్క ప్రవర్తిస్తున్నారని చాలామంది అనుకుంటున్నారు. మన వాళ్ళు చెబుతున్న వివరణ కూడా అదే, సరైన వివరణ ఇవ్వలేదండి. దేవుణ్ణి చాలా అంటే చాలా తప్పుగా చూపిస్తున్నాడు రిస్పా పిల్లల విషయం. నిజంగా ఓపెన్గా ఒక మాట చెప్పమంటండి, రిస్పా తల్లి ప్రేమను నేను ఏమాత్రం తక్కువ చేయను. ఆ తల్లి ప్రేమ అమోఘమైనది, ఎవరెస్ట్ కంటే గొప్పది. కానీ రిస్పా పిల్లల విషయంలో నేను ఇక్కడ నేను ఒక మంచి మాట నేను మాట్లాడుతాను. సౌలు చేసిన తప్పుడు పనికి కాదు వాళ్ళు బలైపోయింది, వాళ్ళు చేసిన తప్పుడు పనికే వాళ్ళు బలైపోయారు. నేను బైబిల్లో నుంచి రెఫరెన్స్ కూడా చూపిస్తాను దీనికోసం. దానికంటే ముందు ఒక మాట చెప్తాను.
ఉదాహరణకు ఒక మంచి మాట చెప్తాను, ఎందుకంటే మీకు దావీదు గారి గురించి చెప్తాను. సౌలు ఎన్నోసార్లు దావీదును చంపాలనుకున్నాడు. దావీదు ఎలాంటి వాడు? భక్తిపరుడు. దేవుడు దావీదు గారి ప్రాణాన్ని కాపాడాడా లేదా? ఎంతోమంది చంపాలనుకుంటాడు. దేవుడు తన భక్తుల ప్రాణాన్ని ఏం చేసుకుంటాడు? ఖచ్చితంగా కాపాడుకుంటాడు. దేవుడు వదిలేశాడు అని అంటే ఆ వ్యక్తి భక్తుడేనా? భక్తుడేనా? కాదు. ఇక్కడ ఈ పాయింట్ మీద మీరు బాగా నిలబడాలి. ఎవడైతే తప్పు చేస్తాడో వాడే తన ప్రాణాన్ని పోగొట్టుకుంటాడు, కానీ మిగతా వాళ్ళు పోగొట్టు. ఎవడో చేసిన తప్పును బట్టి ఎవడో శిక్ష అనుభవించాడు. దేవుడు బైబిల్లో సూటిగా కరాఖండిగా చెప్తాడు, తండ్రులు ద్రాక్ష పండ్లు తింటే పిల్లల పండ్లు పులిసిపోవు. తండ్రులు ద్రాక్ష పండ్లు తింటే తండ్రుల పండ్లే పులిసిపోతాయి, పిల్లలు ద్రాక్ష పండ్లు తింటే పిల్లల పండ్లే పాడైపోతాయి. ఎవడు చేసిన తప్పుకు వాడే శిక్ష అనుభవించాలి. సౌలు చేసిన తప్పుకు సౌలుకు శిక్ష పడిపోయింది. రిస్పా పిల్లలకు కూడా శిక్ష ఎందుకు పడిందో తెలుసా? వాళ్ళు చేసిన తప్పుకు వాళ్ళకే శిక్ష పడింది. ఇరవై ఒకటో అధ్యాయము సమూయేలు రెండవ గ్రంథము మొదటి వచనాన్ని ఒకసారి చూద్దామండి.
దావీదు
సమూయేలు రెండవ గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వచనం.
దావీదు కాలమున మూడు సంవత్సరములు విడవకుండా కరువు కలగగా
దావీదు కాలమున మూడు సంవత్సరములు విడువకుండా కరువు కలుగగా
దావీదు యెహోవాతో మనవి చేసెను.
దావీదు గారు యెహోవాతో మనవి చేసెను.
అందుకు యెహోవా ఇలాగున సెలవిచ్చెను,
అందుకు యెహోవా ఇలాగు సెలవిచ్చెను.
సౌలు గిబియోనీయులను హతము చేసెను గనుక
ఇక్కడి నుంచి బాగా చేసుకో. సౌలు ఏం చేశాడట?
గిబియోనీయులను హతము చేసెను గనుక
గిబియోనీయులను హతము చేసెను గనుక, ఇంకా బాగా చెప్పాలి, అతనిని బట్టి
అతనిని బట్టి నరహంతకులకు అతని ఇంటి వారిని బట్టి
నరహంతకులకు అతని ఎవరున్నారట అందులో?
ఇంటి వారిని బట్టి ఇంటి వారు
ఇంటి వారు కూడా ఉన్నారు.
ఉన్నారు.
సా సౌలు ఒక్కడే కట్ట దుర్మార్గంగా ప్రవర్తించింది. ఆ ఇంటిలో ఆయనను ఫాలో అయిన నరహంతకులు కూడా ఆయన వంశములో యోనాతాను అలా ఫాలో కాగలేదు కాబని, కానీ ఆయన ఇంటి వాళ్ళలో కొంతమంది, ఇంకా చెప్పాలంటే కొంతమంది అని కూడా లేరు. తండ్రి ఏమి చేయడం కుమారులు చూస్తారో కొడుకులు కూడా అదే చేస్తూ వచ్చారు. అతని కుమారులు కూడా నరహంతకులైన వాళ్ళు ఉన్నారు. గిబియోనీయులకు విషయంలో జరిగిన ద్రోహం విషయంలో దావీదు మూర్ఖంగా ఆలోచన చేసి వాళ్ళని అప్పచెప్పట్లే. దావీదుకు విషయం తెలియకుండా పోయింటదే. ఎంతోమంది ఉన్నారు, ఈ ఏడు మందిని పట్టుకుని అప్పచెప్పాడంటే సౌలు గారు చేసిన పాలు పంపులలో వీళ్ళకు కూడా కాసింత పాలు పంపులే ఉంటాయి. గిబియోనీయులు ఊరకనే తప్ప పగను సల్లార్చుకుంటారా? పోనీ ఏ తప్పు చేయని యోనాతాను కుమారు మెఫీబోషెతు ఉన్నాడు, అతను చంపితే ఒప్పుకుంటారా? గిబియోనీయులు ఒప్పుకోరు. ఎవడైతే ద్రోహం చేశాడో, ఎవడైతే వీళ్ళ జీవితాలను నాశనం చేశాడో వాడే ఉరికంబం మీద వేలాడుతూ ఉంటే చూసి తమ పగను సల్లార్చుకునేవారు. ఈ ఏడు మందిని ఉరి తీస్తూ ఉంటే గిబియోనీలు సాటిస్ఫై అయ్యాడంటే సౌలు ఒక్కడే కాదు, నరహంతకులైన వాళ్ళు చేసిన తప్పును బట్టి వాళ్ళు కూడా శిక్ష అనుభవించారు. చాలామంది ఈ మధ్య అడుగుతున్న ఒక మంచి ప్రశ్న ఏంటో తెలుసా? యోబు గారి పిల్లలు ఎందుకు దేవుడు చంపుతుంటే సైలెంట్గా ఉన్నాడు? యోబు గారి పిల్లలే కదా వాళ్ళు. యోబు గారి పిల్లలు పది మంది చచ్చిపోతుంటే ఏం దేవుడు పట్టనట్టే ఉన్నాడు, దేవుని కనికరం లేదా అని చాలామంది నన్ను అడిగారండి. ఒక మాట చెప్పమంటారండి, యోబు గారి పిల్లలు చచ్చిపోవడానికి ఓపెన్గా నేను అంటున్నాను, యోబు గారి పిల్లలు చచ్చిపోవడానికి, వాళ్ళు చచ్చిపోతున్నా కానీ దేవుడు పట్టించుకోకపోవడానికి ఒకటే ఒక రీజన్ ఏంటో తెలుసా? ఓపెన్గా నేను అంటాను, యోబు అంత భక్తికి సరితూగిన వాళ్ళు వాళ్ళు కాదు. అందుకే వాళ్ళు చచ్చిపోతున్నా కానీ దేవుడు పట్టించుకోలే. అపవాది యోబు గారి ప్రాణం ముడుతుంటే దేవుడు ఏమన్నాడు? నువ్వు కానీ యోబు ప్రాణం ముట్టినా తాట తీస్తాను వార్నింగ్ ఇచ్చాడా లేదా? యోబు ప్రాణం ఒకలాగా, యోబు పిల్లలు కూడా ఒకవేళ అంతే భక్తిగా ఉంటుంటే వాళ్ళ ప్రాణం విషయంలో ఒక రకంగా ఉంటాడా? ఇద్దరు విషయంలో ఒకే విధంగా ఉంటారు. యోబు విషయంలో దేవుడు ఇంత కఠినంగా ఉన్నప్పుడు యోబు పిల్లలు కూడా ఇంతే భక్తిగా ఉంటే వాళ్ళ విషయం కూడా ఏమనిందు? పోనీలే పది మంది సరిగా లేకపోయినా ఒక్కడు నీతిగా మందిగా ఉన్నా కానీ దేవుడు అపవాదితో ఏమనేవాడో తెలుసా? తొమ్మిది మందినైనా తగులు కానీ ఆ మొదటోని జోలికి పోవాకని వార్నింగ్ ఇచ్చేవాడు. పది మంది చచ్చిపోతున్న దేవుడు సైలెంట్గా ఉండంటే ఒకటే ఒక రీజన్ ఏంటో తెలుసా? యోబు అంత భక్తి పరులు వాళ్ళు కాదు కాబట్టిగా. ఓపెన్గా ఒక మాట అంటున్నాను, యోబు గారు వాళ్ళ పిల్లలు మనసులో తప్పు చేశారేమోనని వాళ్ళ కోసం ఏం చేసేవాడట? అనుమానంతో డౌట్ వచ్చి దహన బలులు అర్పించేవాళ్ళట. నేను ఒక మాట అనమంటామమ్మ, ఒకవేళ భర్తకు అనుమానం వచ్చినా కానీ అందులో నిజం ఉంటుందో లేదో తెలియదు, కానీ తల్లికి తండ్రికి అనుమానం వచ్చిందంటే అందులో నైంటీ నైన్ పర్సెంట్ నిజమే ఖచ్చితంగా ఉంటుంది. మీకు తెలుసో లేదో, కూతురు దారి తొలగిపోతున్నది అనుకోండి, కూతురు దారి తొలగిపోతుంటే తల్లి సర్వసాధారణంగా తల్లిదండ్రులు అనుమానించాడు. కానీ ఒక్కసారి నిజంగా వీళ్ళకి అనుమానం వచ్చిందంటే ఎన్నిసార్లు కన్ఫర్మ్ చేసుకుని ఆ డౌట్కి వచ్చి ఉంటారో తెలుసు వాళ్ళు. తల్లికి కూతురు మీద అనుమానం వచ్చిందంటే అది నైంటీ నైన్ పర్సెంట్ కన్ఫర్మ్ ఏంటది. తండ్రికి అనుమానం వచ్చిందంటే అది నైంటీ నైన్ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఫైనల్ అయితేనే ఏదో ఒక నిర్ణయము తీసుకుంటాడు. యోబు గారు ప్రతిరోజు విడవకుండా తమ పిల్లలు తప్పు చేశారు దహన బలులు అర్పిస్తున్నారంటే వాళ్ళ మీద ఎన్నిసార్లు డౌట్ వచ్చింది?
అందుకోసం ఏం చేసుకుంటూ వచ్చాడు? దహన బలులు అర్పించుకుంటూ వచ్చాడు. ఎందుకంటే దేవుడు వీళ్ళని ఈ బలులు చూసి అయినా కానీ మారతారు, కానీ వాళ్ళు మారలే, అందుకే చచ్చారు. నేను ఓపెన్గా అంటాను, దేవుడు దా యోబు గారిని చూసి అనుకొని ఉంటాడు, యోబు నువ్వేం టెన్షన్, పది మంది పిల్లలు పోయినారనుకో, ఆకు పది గాడిదలు పోయినాయి అనుకో, పది తర్వాత ఇంకా గొప్ప మంది పిల్లలు నేను వజ్రాలు లాంటి పిల్లలు నీకు చివర్లో ఇస్తాను. ఒకవేళ ఆ పిల్లలు గట్టి వాళ్ళంటే నేను పోగొట్టుకుంటానా యోబు? అపవాది ముడతా ఉంటే వాళ్ళ ప్రాణం తీస్తూ ఉంటే నేను విడిచిపెడతానా? ఓపెన్గా నేను అంటాను, యోబు నేను నీ పిల్లల ప్రాణాన్ని విడిచిపెట్టానంటే వాళ్ళు అంత విలువైన వాళ్ళు కాదు, అంత భక్తిపరులు కాడు. నేను అంటాను, ఎవడు తప్పు చేస్తే వాడికే శిక్ష పడుతుంది, ఎవడో చేసిన తప్పును బట్టి ఎవడికో శిక్ష పడుతుంది. మరి ఆ మాట ఏంటి? తండ్రులు చేసిన దోషాన్ని వాళ్ళ పిల్లల పిల్లల తరానికి రప్పిస్తానని ఎందుకన్నాడు తెలుసా ఆ మాట? తండ్రులు చేసిన దోషము పిల్లలు కూడా అదే తప్పు చేస్తే వాడికి కూడా అదే గతే పడుతుంది. ఎప్పుడు వాడికి అదే గత పడుతుంది? తండ్రి ఏ తప్పు అయితే చేస్తాడో వాడు అదే తప్పు చేసినప్పుడే పడుతుంది. ఒకవేళ తండ్రి చేసిన తప్పు వాడు చేయకపోతే, కోరాహు పిల్లలు చాలా నీచులు, కోరాహు పిల్లలు అంటే సారీ, కోరాహు చాలా నీచుడు, కానీ కోరాహు పిల్లలు చాలా పరిశుద్ధులు. కోరాహును మాత్రమే దేవుడు చంపాడు, కోరాహు పిల్లలను వదిలేశాడు. తండ్రి చేసిన దోషాన్ని పిల్లల మీదకి ఎందుకు రప్పించట్లే? ఆయన రప్పించే మనసు ఆయనది కాదు. ఎవడి మీదకి దోషం వస్తుంది? తండ్రి ఏదైతే చేయడం కుమారుడు చూసి అదే నీచమైన పని చేస్తే వాడికి మాత్రమే శిక్ష పడుతుంది. తండ్రి చేసిన దోషాన్ని కొడుకు చేయకుండా ఉంటే కోరాహు పిల్లలు మాత్రం గొప్ప స్థాయికే వస్తాడు. ఎవడు చేసిన తప్పుకు వాడికే శిక్ష పడుతుంది. ఇప్పుడు అంటాను, రిస్పా పిల్లలకు ఆ శిక్ష పడింది అని అంటే నేను అంటాను ఓపిక ఓపెన్గా, సౌలు చేసిన తప్పును బట్టి కాదు వాళ్ళకు శిక్ష పడింది, వాళ్ళు చేసిన తప్పును బట్టే వాళ్ళకు శిక్ష పడింది. నేను చెప్పిన మాట కాదు, బైబిల్ చెప్పిన మాటనే.